వీక్షకులందరికీ వందనాలు. త్రికావనానికి స్వాగతం. నేను ఇప్పుడు ఒక మొక్కను చూపించబోతున్నాను. ఈ మొక్క ఏప్రిల్ నెలలో మాత్రమే పువ్వు ఇస్తుంది. చూడండి, లైట్ పింక్ కలర్. ఇందులో కూడా కలర్స్ చాలా ఉంటాయి. వైట్ కలర్, రెడ్ కలర్, కొన్ని. ఇది లిల్లీ జాతికి చెందిన పువ్వు. దాని పుప్పొడి చూడండి ఎంత బాగా కదులుతూ ఉన్నాయో. అదొక రకంగా అనిపిస్తుంది అది చూడ్డానికి. ఎన్ని మొగ్గలు కూడా వేశాయో మొక్క చూడండి. ఆకులన్నీ పోయి ఇట్లా కాండంలాగా వచ్చేసి దానికి మొగ్గలన్నీ వచ్చినాయండి. ఇది నాలుగు ఐదో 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 పువ్వు అండి. ఇది దేవుడికి పెట్టినా కూడా మూడు నాలుగు రోజులు వాడిపోదు, బాగా అలాగే ఉండిపోతుంది. మార్చిలోనే పూస్తుంది కాబట్టి మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు ఇది బాగా పూస్తుందండి. మనం ఎన్ని చెట్లు పెట్టి ఎన్ని తొట్లల్లో పెట్టుకున్నా అన్ని పూలు వస్తాయి. సంవత్సరం అంతా వేచి ఉండాల్సి వస్తుంది. అయినా కూడా అంత నిరీక్షణ ఫలించి ఎంత అందంగా అనిపిస్తుందో కళ్ళకు. ఇది దేవగన్నేరు మొక్కలు పడుతుందండి, మొగ్గలు పడ్డాయండి, బాగా పూలు వస్తున్నాయి. మా పక్కింటి అతను తెంపుకుంటున్నాడు. చూడండి, ఇది ఆ రోజు నేను మునగ చెట్టు కొమ్మ విడిచేసాను కదా, ఒకటే రెమ్మ వేసిందని దాని కోపం వచ్చిందో ఏమో అన్ని మొక్కలు అన్ని రెమ్మలు శాఖలు ఎట్లా వచ్చినాయో చూడండి. కళ్ళకి ఇంపుగా కనిపిస్తున్నాయి అసలు. ఎంత బాగా వచ్చినాయి, ఎన్ని కొమ్మలు వచ్చినాయో చూడాలి, వేచి చూడాలి. ఇంకా పువ్వు పూత వస్తుంది, పూతకొచ్చి ఎన్ని మునగ కాయలు వేస్తుందో చూడాలి, వేచి చూడాల్సిందే. నిరీక్షణ ఫలించి మంచి ఫలితాన్ని ఇస్తుందేమో చూడాలి. ఎంత బాగా వచ్చిందో శాఖలన్నీ, ఎంత గ్రీనరీ కనిపిస్తుంది. ఎన్ని కొమ్మలు ఎన్ని కొమ్మలు అయ్యో బాబోయ్, కళ్ళు ఇంపు కనిపిస్తుంది అసలు. దానికి ఎంత కోపం వస్తే అన్ని కొమ్మలు వే రెమ్మలు వేస్తుందో. అందుకే పెరిగే చెట్టును తరిగేస్తే దాని ప్రతాపాన్ని చూపిస్తుంది అని పెద్దలు అంటారు కదా, ఇది నిజమైనది, నిజమైన వాక్కు. చూడండి, నేను నేను కూడా చేసి ఆశ్చర్యపోయాను. ఇది కరివేపాకు చెట్టు అండి, మా పక్కింటి అతను ఇచ్చాడు, ఇప్పుడే పెట్టాను. ఫస్ట్ ముందు వర్ వేస్ట్ కూరగాయల వేస్ట్నంతా వేసి తర్వాత మన్ను వేసి మొక్కను పెట్టి మళ్ళీ వేస్ట్ వేసానండి. దీనిపైనుంచి ఇప్పుడు నీళ్ళు పోసాను. కొద్దిసేపు ఒక అరగంట అయినాక మళ్ళీ దానిపైన మన్ను వేస్తాను. చూడాలి ఎట్లా పెరుగుతుందో. ఇది ఇంకో మా అల్లుడు గారు ఇచ్చారని చెప్పాను కదా, ఇది కూడా లిల్లీ రకానికి ఏప్రిల్ నెలలో పూసే రకానికి చెందిన చెట్టు. చూద్దాం, దీనికి రెడ్ కలర్ వస్తుందని చెప్పాడు. చూద్దాము, వేచి చూడాల్సిందే ఎన్ని ఎంత రోజులకు వస్తుందో. దీనికి కంద కూడా బాగా వచ్చింది. అది ఎంత పెద్ద లావుగా వస్తుంటే అంత పువ్వులు బాగా వస్తాయి. అది దాని ఆకారం పెరిగినా కొద్దీ మనకు పువ్వులు వచ్చే కాండం బాగా వస్తుందండి. చూడాలి దీనికి ఎన్ని పువ్వులు వస్తాయో. అసలు రెడ్ కలరేనా కాదా చూసుకోవాలి అసలు. ఎప్పుడు వస్తుందో వేచి చూడాల్సిందే. ఇది సంవత్సరం అంతా ఆకులు వేసినట్టుగానే ఆకులు కూడా చాలా కళ్ళకింపుగా కనిపిస్తుందండి, కనిపిస్తాయండి సంవత్సరం అంతా. ఇప్పుడే ఇవన్నీ తామర చెట్ల నీళ్ళన్నీ మార్చేసి దానికి ఎన్పికే ఇచ్చానండి. ఈ మూడు టబ్బులకు పువ్వులు బాగా వస్తున్నాయి. ఇవాళ ఇందులో నుంచి కొన్ని మొక్కలను మా ఇంకో టీచర్కి ఇచ్చానండి, మా మేడంకి, ఇన్ఛార్జ్ మేడం, ప్రైమరీ ఇన్ఛార్జ్ మేడంకి. ఆమె ఎంతో సంతోషించింది. ఇంకా ఇంకా ఒకటి ఉందండి అసలు ఏప్రిల్ చెట్టు, అది ఇంకా దానికి ఇంకా పెరుగుతలేదు, మరి ఎందుకు అయిందో అట్లా. ఇదేమో దవనం చెట్టు అండి, అది ఎందుకు పెరుగుతలేదు ఈ చెట్టు, ఏప్రిల్ చెట్టు ఇంకా రావట్లేదు, అదో రకమైనది. ఇదేమో మల్లె చెట్టు అండి. మొత్తం మనం ఆకులన్నీ పెరికేసాం కదా, ఎంత బాగా తీగల్లాగా వచ్చినాయో చూడాలి మరి ఎన్ని మొగ్గలు వేస్తుందో. ఇది నేను మా మేము ఇల్లు కట్టుకున్న తర్వాత అది పెట్టుకుందామని ఆ తొట్టిల్లో పెడుతున్నాను. వేరే పెద్ద దాంట్లో వేయడానికి వీలు లేదు, ఎందుకంటే దానికి తీగ చేయాలి కదా, మరి ఎటు పెట్టాలన్నట్టు అర్థం కాక నేను అట్లనే పెడుతున్నా. ఇది మా కొడుకు ఫస్ట్ శాలరీతో కొనుక్కొచ్చిన చెట్టు అని చెప్పాను కదా. ఇదేమో దవనము, దవనము బాగా వెండిపోతుందని నేనేం చేస్తున్నా అంటే రోజుకు పెరిగిన ఆ దవనాన్ని తీసి మళ్ళీ పక్కనే కుచ్చుతుంటే మొక్కలన్నీ బాగా అట్లాగే ఉండిపోయినాయి. ఒక వారం రోజుల నుంచి ఇట్లా చేస్తున్నా, చూడండి ఎంత బాగా వస్తున్నాయో. వాడిపోతున్నది అందుకనేసి నేను ఈ విధంగా ఆలోచించి చేశాను. చూడండి అలాగా తెంపి పక్కన పెట్టేసేయాలి, వాడిపోకుండా, దవనం వాడిపోకుండా బాగా ఉంటుంది, చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది. నేను ఇంకొక తొట్టిలో మన్ను మన్ను పోసి మళ్ళీ ఇది పెట్టాలనుకుంటున్నా. ఇక్కడ ఈ తొట్టి అంతా నిండిపోయింది, వేరే వేరే కుండీలోకి మారుస్తాను. అగో ఎంత కింది నుంచి అంతా పెరిగి ఎండిపోతుందండి. నేను ఈ విధంగా ఆలోచించి చేద్దామనుకొని పెట్టాను. అసలు ఉంటుందో ఉండదో అనుకున్నా. ఎండాకాలం అయినా సరే బాగానే నాటుకొని అవి బ్రతికాయి. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు చే అసలు పెద్ద తొట్టి ఉండేనండి లాస్ట్ ఇయర్. ఎంత పెద్ద తొట్టిలో పెట్టినానంటే అట్లా ఎండాకాలం వచ్చే వరకు అంతా ఎండిపోయింది. నాకే ఐడియా వచ్చి ఇట్లా పెడదామని అట్లా గుచ్చుతున్నా, గుచ్చి పెట్టేస్తున్నా. మరి ఎన్ని రోజులు వస్తాయో చూడాలి. ఎండాకాలమే కదా, ఎండిపోతుందని భయంతో ఇలా చేస్తున్నానండి. అంతే సంగతులు. చిత్తగించవలె వలెను.
నా ఈ కరపత్రాన్ని అందరూ చూస్తున్నారు కదా. ఈ కరపత్రాన్ని పత్రాన్ని ఈ కరపత్రం మీకు నచ్చినట్లయితే కింది నంబర్లకు నంబర్లను కాల్ చేసి నన్ను సంప్రదించగలరని మనవి చేస్తున్నాను. ఈ అందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడమే నా యొక్క విధిగా నేను భావించి ఈ కరపత్రాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. దీన్ని చూసి ఆదరించి నాకు నన్ను ప్రోత్సహించండి. అందరూ నన్ను ప్రోత్సహిస్తారని కూడా మనవి చేసుకుంటున్నాను.